ప్రూఫ్గా పక్కాగా ఒక ఆర్గనైజేషన్ బిల్డ్ చేద్దామనేది ఒక గట్టి నిర్ణయానికి ఆయన వచ్చారు. రెండవది, ఇక ముందు ఏది జరిగినా గతంలోలాగా కాకుండా మన ఆర్గనైజేషన్ యాజ్ సచ్ ఎవరి చేతిలోనో పెట్టి నడపమన్నట్టు కాకుండా మన మనమే నడుపుతాం, ఆర్గనైజేషనే నడుస్తుంది. ఇది మనం ఎంతమందిని బయట నుంచి కన్సల్టెంట్లు పెట్టుకున్నా ఇంకోటి జరిగినా మన ఆర్గనైజేషనే మన పెద్ద వెపను, టూలు. అందుకోసం కూడా పనిచేసేవాళ్ళు రియల్గా ఆ ఏ పనికి ఏ బాధ్యతకు అవసరమో ఆ పని చేయగలిగిన వాళ్ళు దానికి పెట్టి ఎఫిషియెంట్గా నడపగలిగితే పార్టీ యంత్రాంగం మొత్తం వచ్చే ఎన్నికలకు కానీ లేకుంటే రోజువారీ వీటికి కానీ సమాయత్తంగా ఉంటుంది. స్టేట్ బాడీ ఆ తర్వాత జిల్లాలు పటిష్టంగా ఉండాలి, ఎందుకంటే అన్ని జిల్లాల్లో ఇదవుతుంది కాబట్టి ఫోకస్ మోర్ పెట్టుకోవాలి, పెంచి చేయాల్సి వస్తుంది. అలాగే మనం తీసుకునే కమిటీకి సంబంధించి ఈ స్టేట్ బాడీ ఎప్పుడైతే మనం పటిష్టంగా చేసుకుని వాళ్ళకు బాధ్యతలు కూడా ఇవ్వగలిగితే కిందకు మనం తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు సూపర్వైజ్ చేయడం కానీ, కమిటీలు వేయడము, ఆ కమిటీలు వేశాక వాటికి ఏదైనా పని ఇవ్వడము, పని ఇచ్చింది ఎట్లా జరుగుతుంది అక్కడ యాక్టివిటీ, అలాగే ఏ ఏ పనులు వాళ్ళు చేయొచ్చు, ఏ ఏ యాక్టివిటీస్ టేకప్ చేయొచ్చు. ఒకవేళ లోకల్ లెవెల్ అయితే ఆ లోకల్ ఎవరికి వాళ్ళు ప్రతి సెల్లు కింద ఉన్న ఒక మాడ్యూల్ లాగా వాళ్ళ వాళ్ళ స్థానిక సమస్యల మీద వాళ్ళు రియాక్ట్ కాగలగడం, అలాగే జిల్లా స్థాయి రీజనల్ స్థాయి అయితే దానికి సంబంధించి ఆ రీజనల్ లెవెల్లో రియాక్ట్ కావడం, స్టేట్ లెవెల్ అయితే ఇక్కడ నుంచి ఆలోచించి ఇచ్చిన దానికి స్టేట్ అంతా రియాక్ట్ కాగలగడం. కింద ఫీల్డ్లో అల్టిమేట్ మన గోల్ ఏదైతే ఉందో అసెంబ్లీలో ఉన్న మన అభ్యర్థులు కావచ్చు, మన కోఆర్డినేటర్లు, పార్లమెంట్ స్థాయిలో ఉండేవాళ్ళు, వాళ్ళ విజయానికి రేపు బాటలు వేస్తుంది, దానికి ఉపయోగపడతాయి. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత అదే మెయిన్ అవుతుంది. ఈ ఈ దీని ఇంత ఎఫెక్టివ్గా పనికి అవసరమైన దీనికి సంబంధించినంత వరకు మనం ఫస్ట్ దీనికి ఫస్ట్ కావాల్సింది కమిటీల ఏర్పాటు సీరియస్గా పెట్టడం. సెకండ్ పాయింట్, ఈసారి ఇంకొకటి ఏం చేస్తున్నాము, ఈ మనం ఇవన్నీ ఎవరినైతే తీసుకుంటున్నామో కింది వరకు కమిటీలు, మన అంచనా ప్రకారం పద్నాలుగు లక్షల మంది పైగా పద్నాలుగు నుంచి పద్దెనిమిది లక్షల మంది దాకా వస్తారని ఈ అన్నీ కలుపుకుంటే. సో వీళ్ళందరూ ఇదే మన బలం మొత్తం. సో దీనికోసం అని చెప్పి కమిటీల నిర్మాణం మీద మనం ప్రధానంగా ప్రధాన పార్టీ పార్టీ కావచ్చు, లేదంటే మీ అనుబంధ విభాగాలు కావచ్చు, దీని మీద ఎక్కువ దృష్టి పెట్టమని చెప్తున్నాం. మనం లెటర్ స్టార్ట్ now, ఆ సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోదాం. One month one and half మంత్లో పూర్తి అయ్యేట్టు టైం లైన్స్ పెట్టుకొని మూవ్ అవుదాం. All the best. Thank you thank you very much.
Issue వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా, ఏ వింగ్కి సంబంధించింది, మనం దాన్ని ఎలా ఎదుర్కోవాలి, దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఇట్లాంటిది ఒకటి ఇనిషియేట్ చేస్తే ఒక వింగ్ వాళ్ళు ప్రతి చోట కూడా ఒక కదలిక వస్తుంది.
సో ఈ రకంగా దయచేసి నెలలో ఒక ప్రోగ్రాం చేయాలి, ఏదర్ జిల్లా లెవెల్ are state level అనేది దయచేసి మీరు కార్యాచరణ చేసుకొని అది ముందే ఒకసారి పార్టీతో డిస్కస్ చేసి, అంటే మీరు మెసేజ్ పెడితే నేను అన్న సజ్జల గారితో మాట్లాడి మళ్ళీ చెప్తాను. మీ కన్వీనియంట్ డేట్ ఎప్పుడైనా పెట్టుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి జిల్లాకు సంబంధించి అనుబంధ విభాగాల అధ్యక్షులు, ఇంకా కొన్ని జిల్లాల్లో అధ్యక్షులు కూడా పెండింగ్లు ఉన్నాయి. మనము రేపు కార్యక్రమాలు ఏవి మొదలు పెట్టాలన్నా first of all committees full ప్లెడ్జ్డ్గా చేసుకోవాలి. ఈ కమిటీస్లో కూడా ఒక టార్గెట్ లైన్స్ పెట్టుకొని ఈ మంత్ ఎండింగ్కి let us make a target, let us have a target. ఈ మంత్ ఎండింగ్కి ఎట్టి పరిస్థితుల్లో మనము జిల్లా అధ్యక్షులు, కాన్స్టిట్యుయెన్సీ అధ్యక్షులు ఫిలప్ చేసుకుందాం. ఎక్కువ టార్గెట్స్ ఏం పెట్ట పెట్టుకోవట్లేదు మనం. జిల్లా అధ్యక్షులు అన్ని అనుబంధ విభాగాలకి, అట్లాగే అన్ని అనుబంధ విభాగాలకు సంబంధించి కాన్స్టిట్యుయెన్సీ అధ్యక్షులు, ఇవి కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్లో మళ్ళీ కమిటీలు, మండల్ లెవెలు, సో that అంటే మనం ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మనకు ఒక దొరికితే ఫస్ట్ ఆ జిల్లా కమిటీలు, తర్వాత మండల్ రావాలంటే ఫస్ట్ జిల్లా అధ్యక్షుడు ఉండాలి మనకి. బై ఎండ్ ఆఫ్ ఆగస్ట్ మనము గ్రామ స్థాయి వరకు కమిటీలు అయ్యేలాగా ఒక టార్గెట్ డేట్ పెట్టుకొని let us work together. So ఇందాక చెప్పినట్టుగా మనం చేసే ప్రతి పని కూడా ఇది మనం పార్టీని స్ట్రెంగ్తన్ చేయడానికి. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది. ఈ వన్ ఇయర్లో చూస్తే ప్రజలు ఎంత ఇబ్బందులు పడతారో మన కళ్ళెదురుగా మనం పల్లెల్లో చూస్తున్నాం. ఈరోజు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాధపడే పరిస్థితిని మనం చూస్తున్నాం. మనలో మనం కూడా సమన్వయం చేసుకుంటూ డెఫినెట్గా మనందరి లక్ష్యం ఒక్కటే, ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలి. చేసుకుంటేనే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మంచి జరుగుతుంది, ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని నమ్ముతూ మనమంతా కలిసి డెఫినెట్గా ఆ విషయంలో సక్సెస్ అవుతామని కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు నాకు ఎప్పుడూ ఉండాలని పేరు పేరున మిమ్మల్ని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.